ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
ప్రభుత్వ పాఠశాలలో క్రమశిక్షణ తప్పుతోంది. విద్యార్థులు గ్యాంగ్ వార్కు తయారవుతున్నారు.
గాయపడ్డ విద్యార్థి వినయ్ అమ్మమ్మ దగ్గర ఉండి పదో తరగతి చదువుతున్నాడు. పాఠశాలకు వచ్చిన వినయ్పై అదే పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్న ప్రవీణ్ దాడి చేశాడు. ఆదివారం రాత్రి ఇది వెలుగులోకి వచ్చింది. సోమవారం వివాదంగా మారింది. వివరాల్లోకి వెళితే కాకినాడ రూరల్ మండలం కొత్తూరు బర్మా కాలనీకి చెందిన మూడవ ఏపీఎస్పీ హైస్కూల్ పదో తరగతి చదువుతున్న నాగ వినయ్ను తొమ్మిదవ తరగతి చదువుతున్న కుర్ర ప్రవీణ్ మరి నలుగురు సహాయంతో భోజన విరామంలో ఉపాధ్యాయులు, పీడీలు, విద్యార్థుల సాక్షిగా నాగ వినయ్ను గొంతు నుండి కంఠం వరకు పదునైన బ్లేడుతో గాయపరచడంతో ఇరవై తొమ్మిది కుట్లు పడ్డాయి. మరో విద్యార్థి బలంగా రాయితో తల వెనుక భాగంలో గాయచేయడంతో మూడు కుట్లు పడ్డాయి. దీంతో సోమవారం ఉదయం గాయపడిన విద్యార్థి బంధువులు వచ్చి ఉపాధ్యాయులను, హెచ్ఎం గాయత్రిని ప్రశ్నించడంతో వారు పిల్లలు పిల్లల మధ్య గొడవ జరిగితే మాకేంటి సంబంధం అంటూ తప్పించుకోగా ప్రధానోపాధ్యాయురాలు గాయత్రి మాత్రం నేను సెలవులో ఉన్నాను, నాకేమీ సంబంధం లేదంటూ అయినా పైవారికి తెలియజేయడం జరిగిందంటూ సర్దుకోవడం జరిగింది. అయితే స్కూల్కి తరచూ హెచ్ఎం మేడం సెలవులు పెడుతూ ఉంటారని, వచ్చిన రూమ్లోనే ఉంటారు కానీ విద్యార్థులపై పర్యవేక్షణ చేయరని విద్యార్థులే తెలిపారు. అనంతరం విషయం తెలుసుకున్న సిఐ వైఆర్కే శ్రీనివాసరావు స్కూల్కి వచ్చి విద్యార్థిని పరామర్శించి సోషల్ మీడియా ద్వారా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ఎవరైనా ఫిర్యాదు చేస్తే కేసు నమోదు చేయడం జరుగుతుందని, బాధ్యులపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం బాధితుని అమ్మమ్మ మరియు తిరగటి జ్యోతిలు మాట్లాడుతూ స్కూల్లో విద్యార్థులు గొడవలు చేస్తే ఉపాధ్యాయులు ఏం చేస్తున్నారని, మా పిల్లలను నమ్మకంతో స్కూల్కి పంపిస్తే ఇంతలా గాయపరుస్తారా, ఒకవేళ ప్రాణం పోతే ఎవరు బాధ్యులని, విద్యార్థులకు మంచి అలవాట్లు నేర్పించవలసిన ఉపాధ్యాయులే ఇలాంటి సంఘటనలు దాచివేయడం ఎంతవరకు సమంజసమని వెంటనే బాధ్యులపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని వారు తెలియజేశారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు, విద్యార్థులు, బంధువులు ఉన్నారు.
గొడవ ఏం జరిగింది చెప్పండి.
సార్, నా పేరు తిరగటి జ్యోతి అండి. ఇక్కడ మా బాబు టెన్త్ క్లాస్ చదువుతున్నాడు అండి. తన పేరు రిషిలాలు. ఈ బాబు పేరు వినయ్ అండి. జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ బాబు పేరు వినయ్. తను మా బాబు ఇద్దరు కూడా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి. అయితే మొన్న శుక్రవారం ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో సార్, లంచ్ టైంలో మొత్తం నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఆ టైంలో క్లాస్ రూమ్ లో సార్, క్లాస్ రూమ్ లో మొత్తం నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అబ్బాయి మీద పడడం జరిగిందండి. దాంట్లో ఐదుగురు పిల్లలు ఈ అబ్బాయిని పట్టుకోవడం, ఇద్దరు పిల్లలు కట్ చేయడం, ఒక అబ్బాయి వెనకాల తల మీద రాయితో కొట్టడం జరిగిందండి. ఆ కట్ చేసిన తర్వాత వాళ్ళ అమ్మమ్మ గారికి ఇన్ఫర్మేషన్ కూడా చాలా లేట్గా వెళ్ళిందండి. ఆవిడ రప్పించిన తర్వాత కూడా జస్ట్ గోరుతో గీసుకున్నది అని చెప్పేసి అని ఒక ప్లాస్టర్స్ పంపించేశారంటండి. దానివల్ల ఆ రోజు ఆవిడ ఎటువంటి చర్యలు తీసుకోవద్దని చెప్పేసి అని అన్నారు. కానీ అక్కడ ఆవిడకి ఎంత కుట్లు పడ్డాయని కానీ అంత దారుణంగా కట్ అయిందని కానీ ఆవిడకైతే తెలియదు సార్. ఆ తర్వాత ఆవిడ ఇంకేం చేయాలో తెలియక ఆవిడకి షుగర్ డౌన్ అయిపోయిందండి ఆ రోజు. ఇంకా ఆవిడకి ఏం చేయాలో తెలియక హాస్పిటల్కి తీసుకెళ్లిన తర్వాత చూస్తే ఇరవై తొమ్మిది కుట్లు సార్ మొత్తం, వెనకాలేమో నాలుగు కుట్లు పడ్డాయండి తల మీద. ఇంత దారుణమైన ఇన్సిడెంట్ స్కూల్లో సార్. ఇదేమి ఎక్కడో మన కాలేజీలో లేకపోతే బయట రోడ్డు మీద ఇంకో చోట జరగలేదండి. మన పిల్లల్ని మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు స్కూల్లో ఉంటున్నారు అనేసి అంటే వీళ్ళంతా జాగ్రత్తగా చూసుకుంటారనే ఉద్దేశంతో మనం ఉంచుతాం సార్. అలాంటిది ఇక్కడ స్కూల్లోనే మనకి పిల్లలకి మనకి ఎక్కడ కూడా న్యాయం జరుగుతుంది, లేకపోతే స్కూల్లోనే వీళ్ళకి రక్షణ లేకపోతే ఇంకా బయట ఎక్కడ మనం పిల్లల్ని ఎక్కడ జాయిన్ చేసుకుంటాం సార్? చాలా మంది middle class, low middle class పిల్లలే ఇక్కడ ఉంటారండి. ఇలాంటి పిల్లలందరినీ కూడా ఇప్పుడు తీసుకెళ్లి మమ్మల్ని ఎక్కడ జాయిన్ చేసుకోమంటారు? పిల్లలందరినీ కూడా మేము కూడా అదే రీతిలో వచ్చామండి ఈ రోజు.
ఏ కారణం ఏ కారణం చే- మీ చుట్టూ మీ.
కాదు సార్, మా ఆ కారణం అంటే చిన్న చిన్న మీ పిల్లలు నార్మల్ గా ఏదో తోసుకోవడం కొట్టుకోవడం ఉంటది కదా సార్, అలాంటి ఇన్సిడెంట్ అండి. ఏదో ఎప్పటి నుంచో మాట్లాడుకున్నది గొడవ పడింది అయితే కాదు సార్. కానీ ఆ వాళ్ళు మాత్రం ప్రీ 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 ప్లాన్డ్ గానే ఉన్నారండి. ఎందుకంటే ఒక బ్లేడ్ తీసుకొచ్చి కట్ చేయగలిగారు అనేసి అంటే ఆ ఉద్దేశాన్ని మీరు తెలుసుకోవాలండి. అలాగే షర్ట్ కూడా ఉందండి, ఒకసారి చూపించండి. అండి, నేను వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్ అండి. కుట్లు ఇరవై తొమ్మిది కుట్లు పడ్డాయండి. అదే నిజంగా ఒక ఆడపిల్లకి జరుగుంటే ఈ పాటకి చాలా ఇష్యూ అయిపోతుందండి. ఒక మగపిల్లడు అంటే మనకి ఆడపిల్ల ప్రాణమైనా మగపిల్లడైనా ఇద్దరైనా సమానమేనండి. కాకపోతే ఆడపిల్ల అనేటప్పటికి ఎంత రెస్పాండ్ అవుతారు సార్. ఈ పాటకి ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో.